జై శ్రీమన్నారాయణ. హైదరాబాదు దిల్సుఖ్ నగర్కు దగ్గరలో గడ్డి అన్నారం ప్రాంతం. అక్కడ ఎస్విహెచ్ కాలనీలో కోదండ రామాలయం ఒక పవిత్ర దేవస్థానం. ఈ దేవస్థానం సుమారుగా 50 సంవత్సరాల అవతల స్థాపించబడింది. మనం చూస్తున్నది ఆ దేవస్థానంలో ఉన్నటువంటి గోశాల. కపిలధేనువు అనగా నల్ల ఆవు, ఎరుపు రంగులో ఉన్న ఆవు, తెల్ల ఆవు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోవుల మధ్యలో విగ్రహ రూపంలో ఉండటం ఒక విశిష్టత. ఆ గోవులకు ఫ్యాను కూడా విశ్రాంతిగా ఉండటానికి పెట్టడం జరిగింది. ఇక ఈ ప్రాంగణం సుమారు ఒక ఎకరాకు పైబడే ఉంటుంది. ఈ ప్రాంగణంలో చుట్టూరు కూడా పెద్ద వృక్షాలు, మధ్య భాగంలో పచ్చి గడ్డితో కూడిన మంచి గ్రౌండు. ఇక్కడ భగవత్ కార్యక్రమాలు కానీ వివాహాదులు కానీ చేసుకున్నట్టుకు లఘు కళ్యాణ మంటపం ఇలా చేయబడింది. ఇలానే ఈ ఆలయంలో రాగి చెట్టు, వేప చెట్టు కలిసిన అశ్వత్థ నారాయణ వృక్షం. ఈ వృక్షం యొక్క లోభాగంలో నాగేంద్ర స్వామివారు, వెలసటం జరిగింది. ఈ యొక్క ప్రాంగణంలోనే శివాలయం కూడా ప్రతిష్ఠించడం కూడా జరిగింది.
ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారు, లోపలి భాగంలో పార్వతీ అమ్మవారు, సూర్యనారాయణ స్వామివారు, ఇలా శివ పంచాయతనంలో ఈ యొక్క శివాలయం ప్రతిష్ఠించడం జరిగింది. శివ పంచాయతనం అంటారు. మధ్యలో శివ స్వామి, పక్క భాగంలో వినాయక స్వామి, ఒక పక్కన పార్వతి అమ్మవారు, సూర్యనారాయణ స్వామి, మహావిష్ణువు. ఇలా శివ పంచాయతనంలో ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తరువాయి కోదండ రామాలయం, పరమాత్మ పరంధామ శ్రీమన్నారాయణమూర్తి లోక కళ్యాణార్థం రావణ సంహారార్థం వచ్చిన శ్రీరామచంద్రుడి యొక్క అవతారంలో అరణ్యవాసానికి వెళ్ళినటువంటి యొక్క సందర్భంలో ఉన్న మూర్తినే కోదండ రామచంద్రుడు అంటారు. ఆ కోదండ రామచంద్ర స్వామి ఆలయం చుట్టూ కూడా ప్రదర్శనానికి అనుకూలంగా మధ్య భాగంలో ప్రదక్షిణలో మార్గంలో నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇదిగో వీరే నవగ్రహాలు. సూర్య, చంద్ర, కుజ, గురు, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతువులు. కోదండ రామచంద్ర స్వామి వారి ధ్వజస్తంభం, స్వామివారి ప్రాంగణం, కోదండరామస్వామి వారికి ఎదురు భాగంలో భక్త ఆంజనేయ స్వామి వారు. ఇలా చూడండి ధ్వజస్తంభం.
ఇప్పుడు స్వామివారిని దర్శనానికి మనం లోపలికి వెళ్తున్నాం. భక్తాంజనేయ స్వామి వారు. బావగారు ఒక్కసారి లైట్ వేయండి.
జాగ్రత్త.
కోదండ రామచంద్ర స్వామి వారు. జై శ్రీమన్నారాయణ.